రాజమండ్రి నుంచి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గిడుగు రుద్రరాజు గారు ఉన్నారు. సార్ నమస్తే. మరికొన్ని గంటల్లో ఇంకా పోలింగ్ జరగబోతుంది. చాలా కష్టపడి తిరిగారు, రాత్రి పగలు మొత్తం శ్రేణులన్నింటినీ కూడా గత వైభవం తీసుకొని నడిపించారు. ఎట్లా అనిపిస్తుంది? ప్రజల మూడ్ ఎలా ఉంది? మీరు ఫైనల్గా ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
చాలా పాజిటివ్గా ఉంది, అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. నేను కూడా గతంలో ఒకసారి స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేసినా కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం అనేటువంటి ఒక అనుభూతి జీవితంలో. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ లాంటి పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి పార్టీకి వారి యొక్క హస్తం గుర్తు మీద పోటీ చేయడం అనేటువంటి నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఒక సామాన్య కార్యకర్తగా విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ రాజకీయాల్లో ఉండి అంచెలంచెలుగా ఎదిగి వేళ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా, హైయెస్ట్ పాలసీ డెసిషన్ మేకింగ్ బాడీలో సభ్యుడిగా ఉన్నటువంటి నాకు చారిత్రక నేపథ్యం కలిగినటువంటి హేమహేమీలు పరిపాలన చేసి నడయాడినటువంటి ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కానీ త్యాగమూర్తులు కానీ ఉన్నటువంటి మన కల్చరల్ క్యాపిటల్గా చెప్పుకునే రాజమహేంద్ర నగర్ నుంచి కంటెస్ట్ చేయడం అనేటువంటిది నేను దీన్ని ఒక భాగ్యంగా భావిస్తున్నాను. ప్రధానంగా ఎన్ని గ్రామాలు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇందిరమ్మ ఆనాడు మాకు పేదవారందరూ కూడా, నేను మొన్న ఒక గ్రామానికి వెళ్తే ఒక పేటలో చెప్తున్నారు, 5 కొంచాల భూమి ఇచ్చింది, లైట్ ఇచ్చింది, మాకు అన్నీ ఇచ్చింది. అంటే ప్రజలు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నేపథ్యాన్ని, ఇందిరాగాంధీ గారిని గుండెల్లో పెట్టుకున్నారు. అదేవిధంగా మమ్మల్ని కూడా పెట్టుకుంటారని నేను భావిస్తున్నాను. చాలా మంచి స్పందన ఉంది. స్పందనతో పాటు పార్టీ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి 7 అభ్యర్థులు, వారికి ఉన్నటువంటి మా మండల పార్టీ ప్రెసిడెంట్లు, పీసీసీ ఆఫీస్ బేరర్స్, జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ బేరర్స్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారు అందరూ కూడా చాలా బాగా సహకరించారు. సో డెఫినెట్గా నాకు మంచి, I'm very hopeful. ఈ ఇద్దరి మధ్యన కూడా బలమైనటువంటి రాజకీయ పార్టీలను అనుకుంటున్నటువంటి bjp, ysrcp ల మధ్యన కాంగ్రెస్ పార్టీ నిశ్శబ్ద విప్లవం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను.
అంటే ఆ ప్రధాన అభ్యర్థులుగా మీకు రైవల్స్గా ఉన్న వాళ్ళు ఎందుకు వాళ్ళకు ఓటేయకూడదు, మీకే ఎందుకు వేయాలి?
ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని చూసుకున్నప్పుడు ఆవిడకి స్థానికత అనేటువంటిది ఒక ఇష్యూ, పొలిటికల్ కన్సిస్టెన్సీ అనేటువంటిది లేనటువంటి అంశం. ఈ రెండు కూడా ప్రధానమైన అంశాలు. వారు ఒకసారి బాపట్ల నుంచి చేశారు, ఒకసారి విశాఖపట్నం చేశారు, ఒకసారి రాజంపేట నుంచి చేశారు, ఇప్పుడు రాజమండ్రి నుంచి చేశారు. వారికి ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వారు ఎంపీగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి వెళ్ళారు. సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ లేదా కమ్యూనల్ భావజాలాలు కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ, రెండింటికి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ డిఫరెన్సెస్ ఉండేటువంటి దాంట్లో ఆవిడ వెళ్ళారంటే ఐడియాలజికల్ కమిట్మెంట్ లేదని నేను భావిస్తున్నాను. స్వార్థం కోసం, పదవుల కోసమే ఉన్నారు. రెండవది, డాక్టర్ గారు వ్యక్తిగతంగా డాక్టర్ అయినప్పటికి కూడా రాజకీయ అనుభవం లేదు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా పెర్ఫార్మెన్స్ చేయాలంటే డెఫినెట్గా హౌస్లో on the floor of the house మన పార్లమెంటరీ ప్రొసీజర్స్ అండ్ ప్రాక్టీసెస్ ప్రకారం దాన్ని మనం ఏ అంశాలను ఎలా లేవనెత్తాలి ఏంటి అనేటువంటి విషయం తెలియాలి. ఈ సమస్యల పట్ల అవగాహన ఉండాలి. మోరార్లెస్ ఆయన కొంచెం ప్రాక్టీసే ఎక్కువగా డిపెండ్ అయ్యేటువంటి వ్యక్తి కాబట్టి అది కూడా ఒక ఇబ్బంది. నేను ఒక సామాజిక కార్యకర్తగా విద్యార్థి దశ నుంచి, యువజన కాంగ్రెస్ నుంచి విద్యార్థి ఉద్యమాలు, యువజన ఉద్యమాలు, గతంలో స్థానిక సంస్థల శాసనమండలి సభ్యుడిగా పనిచేసినటువంటి అనుభవం, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం, పార్టీలో పీసీసీ అధ్యక్షుడి నుంచి వర్కింగ్ కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి అనుభవం, ఇవన్నీ కూడా నాకు అనుకూలిస్తాయి, ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నేను భావిస్తున్నాను.
అంటే గెలిచినా ఓడినా రుద్రరాజు ఇక్కడే ఉంటారా రాజమండ్రి అంటూ పెట్టుకుని?
200% ఇక్కడ ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో. ఎందుకంటే మొన్న పేపర్ మిల్కి సంబంధించిన ఇష్యూ జరిగింది. I was the first man to reach the place. ఇమీడియట్గా లాకౌట్ చేసినటువంటి వెంటనే విత్ ఇన్ నో టైం నేను అక్కడ రీచ్ అయ్యాను, స్పందించాను. As a political party, principal political పార్టీగా నా స్పందన అక్కడ ఇవ్వడం జరిగింది. అది కార్యకర్తలకు కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ మంచి ఉత్సాహాన్ని నింపినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ 7 నియోజకవర్గాలు ప్రజాక్షేత్రంలో ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా ముందు సామాజిక కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను అక్కడ ఉంటాను, ఉండి దాని మీద స్పందిస్తాను. నాకున్నటువంటి పరిచయాల ద్వారా, నాకున్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ కానీ, క్యాపబిలిటీస్ కానీ, పరిచయాల ద్వారా కానీ ప్రజలందరికీ అందుబాటులో ఉండి నా శక్తి మేరకు సమస్యలను పరిష్కరించడంలో నేను కృషి చేస్తాను.
సార్, అంటే ఫైనల్గా ప్రజలకు ఇచ్చే మీ సందేశం ఏంటి? ఇంకా పోలింగ్కి వెళ్ళబోతున్నారు అందరూ.
జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర విశాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలను అమలు చేయడం కానీ, పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్టు నిర్మించడం కానీ చేస్తారని ప్రామిస్ చేసింది. ప్రధానంగా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు వారు చెప్తున్నారు, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వడం ఖాయం. అందుకు విశ్వసించండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 ప్రాంతీయ రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేశాయి. వాళ్ళ యొక్క కుటుంబ పాలనతోటి ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసినటువంటి పరిస్థితి. రెండవ జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ మరి ప్రత్యేక తరగతి హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో డెఫినెట్గా ఈ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని మనం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే సాధ్యం. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నన్ను, నాతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేలని మీరు గెలిపించండి. మీ అందరికీ సైనికులుగా ఉంటాం. మీరు రేపు వేసేటువంటి ఓటు రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తుని నిర్ధారించేటువంటి ఓటు. సో డెఫినెట్గా రాష్ట్ర విశాల ప్రయోజనాలు, ఈ ప్రాంత విశాల ప్రయోజనాలకి కట్టుబడి నేను హానెస్టీ, ఇంటిగ్రిటీ, క్రెడిబిలిటీ తోటి మీ అందరికీ అన్ని వేళలా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి ఏ విధమైనటువంటి భేదభావం లేకుండా మీ కుటుంబ సభ్యుడిగా పనిచేస్తాను. విశ్వసించండి. ఇది నా మాటగా నేను వ్యక్తిగతంగా మీకు చెప్తున్నాను.
Thank you very much. ఇది రుద్రరాజు గారు, ఆల్ the best అండి.
Thank you sir.
Next అంటే ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు ఆయన దూసుకుపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇద్దరు ప్రధాన అభ్యర్థులు కూడా ఒకళ్ళు రాజకీయ స్థిరత్వం లేని వ్యక్తి అయితే మరొకరు అనుభవం లేని వ్యక్తి. ఖచ్చితంగా నేను ప్రజల గుండెల్లోంచి పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి మీరు ఆదరించండి. ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టు, రాష్ట్ర సమస్యలన్నీ కూడా గట్టును పడేసే అవకాశం ఉంటుంది. పార్లమెంటేరియన్గా రాణించే అనుభవం నాకుంది, రాజకీయ అనుభవం ఉంది, ప్రజలతో మమైకం ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపించమని కోరుతున్నారు. ఆల్ the best చెప్తూ రుద్రరాజు గారికి. ఇది East news కోసం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.